నమస్తే సార్, మీ పేరండి?
సూర్యబాబు అండి,
సూర్యబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యాపారం అండి, కాయగూరల వ్యాపారం, కాయగూరల వ్యాపారం అండి.
వ్యాపారం చేస్తుంటారు. ఓకే సార్, మీది ఏ నియోజకవర్గం సార్, ఎక్కడ ఉంటారు?
గాజువాక నియోజకవర్గం అండి,
ఊరు సార్, ఏ ఊరండి?
గాజువాక అండి.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ ఐదు సంవత్సరాల నుంచి జగన్ గారి ప్రభుత్వాన్ని చూశారు, వైసీపీ ప్రభుత్వాన్ని. మీలాగే ఈ కూరగాయల వ్యాపారాలు ఇట్లాంటివి చేసుకునే వాళ్ళకి, చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎలా ఉంది సార్ ఈ పరిస్థితి?
చాలా ఇబ్బందిగా ఉందండి. ఎందుకంటే ఎవరు కూడా ఏది కూడా అనుకూలంగా లేదు. ఒక పని చేసుకునేవాడు పని దొరకటం లేదు. నేను విచ్చలవిడిగా అన్నీ జరిగిపోతున్నాయి, దేనికి కూడా కంట్రోల్ అంటూ ఏమీ లేదు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ముందు ఈ పేదరికాన్ని నిర్మూలించి స మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలని నెక్స్ట్ వచ్చే మా ప్రభుత్వాలు ఏంటి, ఏ ప్రభుత్వానికైనా అదే నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి? అంటే సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నాం అంటున్నారు కదా, మీరు ఏమంటారు దాని గురించి?
సంక్షేమం అనేది ఏదో రూపాయి ఇచ్చేదో పది రూపాయలు తీసుకున్నట్టే తప్ప కానీ సంక్షేమం కాదండి, సంక్షోభం. సంక్షేమం కాదు, సంక్షోభం. ఎందుకంటే ఒక పేదవాడికి సరైన ఉపాధి అనేది కల్పిస్తే మనం రూపాయలు ఇవ్వవసరం లేదు ఆడికి, ఆడు బతుకాడు బతుకుతాడు. అది
ఓకే, అంటే ఈ ప్రభుత్వంలో ఎందుకని రూపాయి ఇచ్చి పది రూపాయలు తీసుకుంటున్నారని ఏ విధంగా చెప్తున్నారు మీరు?
ఏంటండి, ఇప్పుడు కరెంటే ఉన్నది. ఒకప్పుడు రెండు వందల రూపాయలు బిల్లు వచ్చేది, ఇప్పుడు రెండు వేల రూపాయలు బిల్లు వస్తుంది. ఒక ఇంటి పన్నే ఉన్నది, ఐదు వందల రూపాయలు ఇంటి పన్ను ఇప్పుడు ఐదు వేల రూపాయలు వస్తుంది. అది
ఈ నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి సార్ గతంలోని ఇప్పుడు?
నిత్యావసరాలు దేనికలా పెరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే దానికంటూ ఒక నిబద్ధత లేదు ఎప్పుడు కూడా.
సో ఈ ప్రభుత్వం మెయిన్గా చేస్తుంది ఏంటంటే సంక్షేమం అని చెప్పి సంక్షోభం చేస్తుంది. ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు తీసుకుంటుంది.
అది వాస్తవం అండి, అది వాస్తవం అండి.
పది రూపాయలు తీసుకొచ్చాను
సార్, మీ దృష్టిలో అయితే నెక్స్ట్ ఎవరు వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తారు?
ఎవరు ఎవరనేది ఏంటండి, ఇప్పుడు ఇప్పుడు నా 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 దృష్టికి అయితే మంచి నాయకుడు కావాలని కోరుకుంటున్నాం. ప్రజలైతే అలాంటి ఆలోచన లేదు. ఎందుకంటే నాకు ఇప్పుడు ఏదో గడిచిపోతుంది అన్నట్టు వెళ్ళిపోతున్నారు అంతే. ముందు భవిష్యత్తు ఏంటనేది ఎవరికీ తెలియట్లేదు.
సార్, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈ ప్రభుత్వంలోనే జరగబోతుంది. అయితే ఈ ప్రభుత్వం అడ్డుకోలేదనే మాటలు కూడా వినిపించినాయి. మీ ఏరియాలోనే ఉంది కదా, మీకు ఎలా అనిపించింది?
ఈ ప్రభుత్వాలు ఏంటండి, ప్రజలే నిర్ల నిర్లక్ష్యం చేస్తున్నారండి. ప్రజలు అందరూ కూడా ఏదో ఆ ఎంప్లాయీలు వాళ్ళే పోతున్నారు, మనకి ఎందుకు అన్నట్టు ప్రజల అవగాహనతో ఉన్నారు తప్ప కానీ ఇది ఇందు మీద అందరూ మనం బతుకుతున్నాం అన్న అవగాహనతో అయితే ఎవరు కూడా లేరు. దాన్ని ముందు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
ఓకే, సో ఎంపీగా అయితే ఎవరు బెటర్ అనుకుంటున్నారు సార్? Bharath గారు, ఝాన్సీ గారు ఉన్నారుగా, మీ నియోజకవర్గం ఇక్కడ వదిలేసింది. ఈ ప్రాంత ఎంపీగా ఎవరైతే నిధులు తీసుకొచ్చి కొంచెం అభివృద్ధి పరంగా చేయగలరు అనుకుంటున్నారు? Bharath గారు ఉన్నారు ఈ కూటమి తరపున, వైసీపీ తరపున బొత్స గారి ఫ్యామిలీ నుంచి ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరు ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
ఎవరు బెటర్ అంటే ఇప్పుడు దీనికి ఏముందండి, ఇప్పుడు ఒకప్పుడు ఎంపీ వస్తున్నాడంటే ఏదో చేస్తాడని ఆలోచన ఉండేది. ఇప్పుడు ఎంపీ వస్తున్నాడంటే ఏదో చేస్తాడని కాదు, ఎంత దోచుకుంటాడని ఆలోచనతో ఉన్నారు జనాలు.
అది.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
రాంబాబు.
రాంబాబు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఏదో చిన్న బిజినెస్, సిరి వ్యాపారం.
ఓకే సార్, ఎక్కడ సార్ మీది, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం అండి?
ఇదే నియోజకవర్గం,
సో ఏ ఊరు సార్ మీది?
ఇక్కడే గాజువాకే.
ఓకే సార్, రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు.
అవును,
ఇప్పుడైతే ప్రస్తుతం ఎన్నికలు రాబోతున్నాయి మరి కొద్ది రోజుల్లో.
అవును.
ఈసారి ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, ప్రజలకి అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, Chandrababu గారు, జగన్ గారు?
ఈ మన చేతుల్లో ఏం లేదండి.
అంటే మీ ఓన్ అభిప్రాయం అయితే మీరేమనుకుంటున్నారు?
ఓన్ అభిప్రాయం ఏముంది, ఎవరు వచ్చినా మంచి జరగాలని కోరుకుంటున్నాం. మరి అంతకు మించి మనం
ఎలా ఉంది ఈ ప్రభుత్వం అయితే, ఎలా ఉంది ఈ ఐదు సంవత్సరాల నుంచి?
కొన్ని మంచి పనులు ఉన్నాయి, కొన్ని చెడు పనులు ఉన్నాయి. మనం దేని ఇది మంచిది ఇది చెడుదని చేయలేతే చెప్పలేం కదా అండి.
ఓకే, అంటే మీకు మంచి అనిపించింది అంటే చెడు అనిపించింది అండి?
మంచి అనిపించింది ఏముందంటే వృద్ధుల పరంగా మంచి ఉంది, ఏదో పిల్లలకి కొంత కొంత మంచి చేశాడు, స్కూళ్ళు కొన్ని బాగున్నాయి, కొన్ని కొన్ని ఏవి పనికిరాని కొన్ని పథకాలు కొంచెం చెడ చెడగొట్టాయి అంతే.
ఓకే, అభివృద్ధి అనేది ఉంటుందా ఉందంటారా? ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి. అభివృద్ధి ఉందా?
ఇప్పుడు ఎవరున్నా ఎవరు అభివృద్ధి చెందిద్దాం అనుకున్నా నిధులు లేనిది ఎవరైతే ఏం చేయగలరు? ఇప్పుడు కావాల్సింది మనకి నిధులు. ఆ నిధులు లేనిది ఎవరు వచ్చినా, ఇప్పుడు Chandrababu నాయుడు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వచ్చినా, ఎవరు వచ్చినా అప్పు చేసి మనల్ని పెంచవలసిందే. కాకపోతే కొన్ని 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 కార్యక్రమాలు మంచి పెట్టారు, కొన్ని కొన్ని చెడు చెడు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి వాళ్ళకి అవి అనవసరం, అవి అటువంటి వల్ల కొంచెం బ్యాడ్ అంతే.
ఓకే,
కొంతమంది
అంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల సోమరిపోతులుగా తయారవుతున్నారు కొంత వర్గాలు అయితే.
కొంతవరకు కొన్ని వరకు ఇప్పుడు ఆటో వాడికి అనవసరం. ఇప్పుడు వాళ్ళకు ఓట్లు కావాలని మనకు అనిపించి అవన్నీ కావాలని పెట్టుకుంటే ఆటో వాడు ఆడి పని ఆడు చేసుకుంటాడు కదా, అవసరం లేదు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆవిడకి, నలభై ఐదు సంవత్సరాలు ఆవిడకి డబ్బులు అన పెట్టడం అనవసరం. కొన్ని కొన్ని పథకాలు ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయంటే వృద్ధులకు పెట్టాడు, అది మంచిది. నెక్స్ట్ ఏదో పిల్లలకి స్కూల్లో అభివృద్ధి అవి అన్నీ బాగున్నాయి. కొన్ని కొన్ని బాగోలేవు. మరి దానికి మనం ప్రతిదీ బాగుంది, ప్రతి చెడు ఉంది, మంచి ఉంది, అన్నిటిని పరిగణనలో పెట్టుకోవాలి మనం.
ఓకే ఓకే సార్, ఇప్పుడు యాక్చువల్గా ఎవరికైనా కావాల్సింది ఏంటంటే పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. ఈ పథకాలు అనేవి ఎవరు వచ్చినా ఇస్తారు, అది ఓకే.
అవును, అంతే కదా.
మరి ఈ ప్ర ఈ ప్రభుత్వంలో చెప్పింది ఏంటంటే పదమూడు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చినాయని చెప్పారు.
అవును,
నిజంగా పరిశ్రమలు ఇవన్నీ కూడా ఈ ప్రాంతానికి ఏమైనా వచ్చినాయా?
వచ్చే ఉండొచ్చండి, మన దాకా రావు కదా. వచ్చినాయా లేదనేది పై పైన ఉన్న చేతుల్లో ఆగిపోతాయి తప్ప.
ఇప్పుడు మీ మీ చుట్టుపక్కల ఉన్న చదువుకున్న పిల్లలకి తెలిసి ఉంటుంది కదా.
అవునవును, మరి రాలేదని మనం చెప్పలేము. వచ్చాయని చెప్పడానికి మన మన వరకు వచ్చినాయి అయితే మనకు మనకి చేతిలోకి వచ్చాయి, మనం చేసామని చెప్పగలం. మన వరకు రాలేదు రాలేదని చెప్పగలం.
సో మరి మీకేమైనా మీకేమైనా జరిగింది ఈ ప్రభుత్వంలో?
కానీ మాకు ఏం జరుగుతుందండి, మన పని మన మన కష్టం మనం చేసుకుంటాం, అంతకుమించి మనకు జరిగేది ఏముందండి? ఇప్పుడు ఆయన వచ్చినా ఈయన వచ్చినా తెల్లవారి మనల్ని పడుకోబెట్టిగా మీరు అన్నట్టు సోమరిపోతులు కొన్ని కొన్ని ఇచ్చి సోమరిపోతులు చేశారన్న అటువంటివి ఏమైనా ఉంటే మనమే సోమరిపోతులు అయిపోతాం. మన కష్టాన్ని నమ్ముకోవాలి తప్ప ఎవడో పెట్టిందని మనం నమ్ముకోకూడదు.
అంటే ప్రభుత్వం తరపున చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి కదా సార్. ఇప్పుడు మీ కష్టాన్ని మీరు నమ్ముకున్న రోడ్స్ అనేవి ప్రభుత్వం వేయాలి, మీకు ఫెసిలిటీస్ కల్పించాలి, మౌలిక సదుపాయాలు ఇవ్వాలి.
అవును, అది కావాలి మెయిన్ అభివృద్ధి. ప్రస్తుతానికి మనకు అభివృద్ధి కావాలి. అభివృద్ధి తెచ్చే ఏ పార్టీ అయినా మనకు పర్లేదు, ఏ సీఎం అయినా మనకు కావాల్సింది, మనకి ఏ ఎమ్మెల్యే అయినా మనకు కావాల్సింది ఏంటి, ప్రస్తుతానికి మనకు అభివృద్ధి కావాలి. ఫ్యూచరు మన జనరేషన్ ఎలాగ ఉండిపోయింది, మన తర్వాత జనరేషన్ అయినా బాగుండాలి, అదే కోరుకుంటున్నాం మనం. అంతకుమించి ఏం కోరుకుంటాం?
సార్ మీ పార్లమెంట్ పరిధిలో ఎంపీగా అయితే ఎవరు బెటర్ అనుకుంటున్నారు సార్? Bharath గారు ఉన్నారు, ఝాన్సీ గారు ఉన్నారు. ఎందుకంటే పార్లమెంట్ నుంచి నిధులు పట్టు రావాలి మరి అభివృద్ధి జరగాలంటే, మరి ఎవరు చేయగలరు అనుకుంటున్నారు
అది మన వరకు మనం అంత ఎడ్యుకేషన్ కాదులేండి, మనం అంత చెప్పరు. ఎవరు ఎవరు
సార్? మీ నియోజకవర్గం పరిస్థితి ఏంటి? పల్లా శ్రీను గారు అలానే గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు, వీళ్ళిద్దరు ఎవరు బెటర్ అనుకుంటున్నారు?
మనకైతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అయితే గురు ఆ పల్లా శ్రీని గారు పక్కా అని మన మనం ఫిక్స్ అయిపోయాం, అంతకు మించి ఏం లేదు.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు చంద్రశేఖర్ అండి.
చంద్రశేఖర్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను షిప్యార్డ్లో పర్సనల్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను.
సార్ ఎక్కడ ఉంటారు సార్? మీది ఏ ఏరియా అండి, ఏ నియోజకవర్గం?
కైలాస్ నగర్, గాజువాక.
సార్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు మీరు. ఇప్పుడు కొన్ని రోజుల్లో ఎలక్షన్ రాబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? Chandrababu నాయుడు గారా, జగన్ గారా?
ఒకటే ఒకటే ప్రశ్న మీది, అటు ఇటు. రాష్ట్రం అభివృద్ధి పొందాలంటే మనకి వనరులు కావాలి. వనరులు ఉంటే మనం అభివృద్ధి చేసుకోవచ్చు. వనరులు లేకుండా మనం డెవలప్మెంట్ చేసుకుంటే మన రాష్ట్ర అభివృద్ధి పొందదు. మనకు రావాల్సిన మరి ఇంకా మన స్పెషల్ స్టేటస్ ఏ అయితేనేమి, రైల్వే జోన్ ఏమి అయితేమి, అమరావతి ఇవన్నీ కూడా చాలా వరకు కట్టినవి డిస్మెంటల్ అయిపోయి ఉన్నాయి. అవి అన్నీ పురోభివృద్ధి చెందాలి. మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మనకి కావాల్సిన వ్యక్తిని, చేసే అనుభవం ఉన్న వ్యక్తిని ఎన్నుకుంటే బాగుంటుంది అనేసి నా అనుభవం.
ఓకే సార్, మీరు ఇప్పుడు అమరావతి గురించి మాట్లాడారు కాబట్టి రాష్ట్రానికి ఒక క్యాపిటల్ బెటర్ అంటారా, మూడు రాజధానులు కావాలంటారా?
ఒకటే ఉండాలి, మూడు రాజధానులు కాదు. క్యాపిటల్ అనేది ఒకటే ఉంటుంది ఎక్కడికైనా. ఏ ఏ రాష్ట్రంలో చూసుకున్నా క్యాపిటల్ ఒకటే. అదొకసారి ఆల్రెడీ వాజ్పేయి మన ప్రధానమంత్రి వచ్చి ఓపెన్ చేశాడు కాబట్టి అది మళ్ళీ అది చేంజ్ చేయడానికి అవ్వదు. మరి మూడు రాజధానులు అంటే అది ఎక్కడా లేదు. మరి వాళ్ళ వాళ్ళకున్న ప్రణాళిక మేనిఫెస్టో మనకైతే తెలియదు. కానీ రాష్ట్రం మన రా మనకి అమరావతి ఉంటే బాగుంటుంది. ఆ రోజున ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మరి ఈ జగన్ ఒప్పుకున్నాడు కదా, ఒప్పుకున్నాడు.
అంటే ఇప్పుడు మీ ప్రాంతంలోనే రాజ
అందరి అభిప్రాయం తీసుకున్న ఆ రోజునే Chandrababu ఒప్పుకొని చేశాడు. చేసింది అది మరి చాలా వరకు చేశారు. సెవెంటీ ఫైవ్ వరకు అన్నీ మొత్తం అన్నీ కట్టించారు. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు చూస్తే శ్మశానంలా ఉందని ఇప్పుడు మనకు అప్పుడప్పుడు ఈ టీవీస్లో వస్తున్నాయి. మరి ఇవన్నీ సరి చేసుకోవాలంటే ఒక మంచి వ్యక్తిని మనం తీసుకోవాలి. మరి ఏదో
సార్ అసలు అభివృద్ధి సంక్షేమం అనేది ఏ ప్రభుత్వానికి రెండు కళ్ళలాగా ఉండాలి.
ఉండాలి.
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఉందంటారా మీ దృష్టిలో?
ఎప్పుడు ఇప్పుడు అభివృద్ధి మరి ఏముంది? అభివృద్ధి ఏం కనపడదు. సంక్షేమ పథకాలు అన్నీ సంక్షేమ పథకాలే. బడ్జెట్స్ అన్ని కేటాయించి అన్నీ కూడా శాఖలు కానీ కేటాయించి అన్నీ కూడా ఎక్కడ ఏమీ లేవు. ఈ ఒక్క ఏంటంటే వాళ్ళకి ఇది ఇచ్చాను, వాళ్ళకి అది ఇచ్చాను, ఇవన్నీ ఏవే కనపడుతున్నాయి తప్ప రాష్ట్ర అభివృద్ధి కావాలి ముందు. డెవలప్ ఇప్పుడు యూత్ వాళ్ళకి ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇస్తున్నారు, ఇవ్వలేదు. నిరుద్యోగులు ఎక్కువైపోయారు. మరి చాలామంది చాలా కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చేసుకోవాలంటే ఒక మంచి వ్యక్తి మనం ఎన్నుకోవాల్సిందే ఈసారి. ఇదే తరుణం మంచిది. అది.
ఓకే సార్, యాక్చువల్గా మీ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఇక్కడ సమస్యలు ఉన్నాయి. మీరు అన్నట్టే వైజాగ్ రైల్వే జోన్ కావాలి, అలానే ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ జరగ
ఆ స్టీల్ ప్లాంట్ చాలా ఇంపార్టెంట్. స్టీల్ ప్లాంట్ ఎప్పుడో మనం దాన్ని ఎంతోమంది ప్రాణత్యాగం చేసి దాన్ని మనం విశాఖకు ఆంధ్రలోకి మనం సంపాదించుకున్న దాన్ని మరియు మనం దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. అప్పుడు గతంలో కూడా మనం విశాఖ దాని మీద స్టీల్ ప్లాంట్ మీద వస్తే మనం ప్రొటెక్ట్ చేసుకున్నాం. అది ప్రొటెక్ట్ చేసుకుని ఎన్నో వేల కుటుంబాలు ప్రైవేట్ పరం పోతాం అయిపోతున్నాయి. ప్రైవేట్ పరం చేసిన చాలా ఇండస్ట్రీలు అన్నీ పోయాయి. షిప్ యార్డు, బిహెచ్పి అని డాగ్ ఇక్కడ జింక్ ఇవన్నీ పోయాయి. ఇప్పుడు ఉన్నది అది కూడా ఆంధ్రలోకి అన్నది అది కూడా మరి ప్రాధాన్యత ఇచ్చేస్తానంటే మరి ఇంకేంటి, వాళ్ళందరూ ఏమవుతారు? అంతే దాన్ని కూడా మనం ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అంచేత పో మరి విద్యలు వాటర్ వాటర్స్ అందరూ కూడా జ్ఞానంగా చక్కగా ఆలోచన చేసి ఏ వ్యక్తికి అయితే మనం నెగ్గిస్తే ఆ వ్యక్తి మనకి ఈ డెవలప్మెంట్ ఇవన్నీ చేస్తారన్న దాన్ని మనం జనాలకి తెలుసుకుని ఓటేస్తే మంచిదని నా అభిప్రాయం.
సార్, ఈ విశాఖపట్నం ఏరియాలో ప్రకృతి వనరుల ధ్వంసం ఈ ప్రభుత్వంలో బాగా జరిగిందని అంటున్నారు, మీరు ఏమంటారు? ఋషికొండ కావచ్చు, ఎర్రమట్టి దిబ్బలు, ఇటువంటి ప్రకృతి వనరులు
మరి అందరూ చూ విశాఖపట్నంలో ఉన్న కూడా అందరూ కూడా చూసింది, ఒకసారి చూసిన తర్వాత వెళ్ళి చూస్తే ఏంటి ఇది ఇలా కట్టారనుకోవడమే తప్పించి దాన్ని అలా చేయడం కూడా సరైన విధానం కాదు. మరి మరి మనం ఏం చేస్తాం చెప్పండి. మరి అన్నీ అన్నీ
సార్, హెరిటేజ్ సైట్ అయినటువంటి ఎర్రమట్టి దిబ్బలు కూడా తవ్వేశారు అంటున్నారు కదా.
ఇప్పుడు ఇంకా ఎందులో ఇంకా అన్నీ అందుకని ఎర్రబడి దెబ్బలు ఏంటి ఎక్కడ కావాలంటే అన్నీ చూస్తున్నాం, మనం పేపర్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, అన్నీ మీరు అందరూ ఇది చేస్తున్నారు కదా. ఇవన్నీ కూడా సరి చేసుకోవాలంటే ఒక మంచి వ్యక్తి కావాలి. అది ప్రజల అభిప్రాయం. ఇప్పుడు ఇప్పుడున్న నాడంటే ప్రజ మంచి మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని ఆలోచనతో ఉన్నారు.